ఇక్కడ మాడిపల్లిలో మనకి ప్రకాశ్ అన్న డైరీ ఫామ్లో అయితే అవైతే కొనుగోలు అయితే చేసారనమాట. అన్న, ఏ ఊరు అన్న మీది?
మొత్తం కూడా.
ఓకే, మనకి ఇది ఎన్ని కిలోమీటర్లు అన్న అక్కడ నుంచి ఇక్కడ?
ఇక్కడ 3 కిలోమీటర్.
3 కిలోమీటర్లు వస్తుంది. ఓకే, మనకి ఇది ఎంతకి కొన్నారా నాకు?
60.
61. 61, 60?
60.
60. ఓకే, 60,000కు అయితే కొన్నారంట ఫ్రెండ్స్. మనకు వచ్చేసి డెలివరీ అయిపోయింది అంటున్నానా?
డెలివరీ అయింది.
అయిందా? వాళ్ళకి దూడ ఆడుతున్నా ముగ్గుతున్నా అంటున్నా?
ఆడదు.
ఆడది. ఎన్నో లాక్టేషన్ అంటే ఎన్నో ఈత ఉంటుంది అనేది?
3 ఈతలు.
మూడు ఈతలు. ఫ్రెండ్స్, ఇక్కడ ఇప్పుడు డెలివరీ అయిపోయిందంట, మూడో ఈత అంట మనకు వచ్చేసి. ఆల్రెడీ మనకి డెలివరీ ఎన్ని రోజులు అవుతుందంట?
నిన్ననే అయింది.
ఒక వన్ డే అవుతుంది.
వన్ డే.
ఒక రోజు అయితే అవుతుందంట ఫ్రెండ్ డెలివరీ అయ్యి. దీని పొడుగు నరాలు చూడండి, అంటే పొడుగు చూడండి మనకు వచ్చేసి. ఎంతవరకు ఇస్తా అంట అన్న పాలు ఇది?
6.5, 7 చెప్తుంది.
7 అంటే మెయింటెనెన్సా లేకపోతే ఇస్తుందంట అట్లే?
ఇక మెయింటైన్ చేయకపోతే సార్.
అదే మనకు వచ్చేసి ఇది 60,000కైతే తీసుకురనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారా మనకైతే. మీ పేరేం పేరన్నా?
మహేష్.
మహేష్. ఓకే, మహేష్ అంట ఫ్రెండ్స్. మనకైతే మాడిపల్లిలో అయితే ఆవైతే కొనుగోలు అయితే చేసారు అనమాట మనకి ప్రకాశ్ అన్న డైరీ ఫామ్లో అయితే. ఓకే, చూడొచ్చు, ఇదైతే 60,000కైతే కొనుగోలు అయితే చేసిరంట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మాడిపల్లి విలేజ్లో అయితే ఉన్నానమాట మనకైతే. అన్న, మీ పేరేం పేరన్నా?
పేరు ప్రకాష్ రెడ్డి అన్న.
ఓకే, మన తాన ఇప్పుడు లోడ్ ఎన్ని తిన్నాను ఆవులు?
9 వచ్చినాయి అన్న.
9. ఓకే, మన తాన అంటే జెర్సీ అని ఉన్నాయి, HF అని ఉన్నాయి?
జెర్సీలు రెండు ఆవులు వచ్చినాయన్న. అన్ని మిగతా అన్ని HF HF cross వచ్చినాయి.
HF HF cross అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. ధరలు ఎంత నుంచి ఉన్నాయన్నా?
వారం అన్ని మీడియం చిన్న సైజులు తెచ్చినాను.
ఓకే.
ఈ రేటు చూడన్న, 50,000 నుంచి 70 వరకు ఉన్నాయన్న.
70.
70 వరకు.
70 వరకు అయితే ఉన్నాయి మనకి. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు సూడి ఆవులు ఎన్ని ఉన్నాయి, పాలు ఇచ్చేటివి ఉన్నాయి?
పాల ఆవులు ఒకటి నిన్నే మార్నింగ్ వచ్చింది నిన్న.
ఓకే.
సెల్ అయిపోయింది. అది 68,000కు అమ్మింది.
ఓకే.
అమీర్పేటకి వెళ్ళింది.
ఓకే.
ఇంతకుముందు ఒకటి విజయవాడకు ఒకటి వెళ్ళింది.
ఓకే.
రెండు.
ఓకే.
ఒకటి ఇప్పుడు ఇంతకుముందు మోతల కూడా ఒకటి కొన్నారు.
మూతలు కూడా పళ్ళు.
మూడు ఆవులు అయిపోయినాయి అన్న.
మూడు ఆవులు అయిపోయినాయి. ఓకే.
ఇంకొక ఏడు ఆవులు ఉంటాయన్న మడని.
ఓకే, మనకి దీని కథ చెప్పాను మళ్ళీ?
డెలివరీకి ఉందన్న.
డెలివరీకి ఉంది. ఇది ఎన్నో లాక్టేషన్ ఉండన్నా?
సార్, థర్డ్ లాక్టేషన్ ఉంటుంది అన్న.
థర్డ్ లాక్టేషన్. ఫ్రెండ్స్, అయితే థర్డ్ లాక్టేషన్ అవ్వంట మనకు వచ్చేసి మనకి ఇది.
వెదర్ కూల్ ఉంది కాబట్టి వాటర్ బాటిల్ ఏం తాగలేవన్న.
ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే అవును, ఇక్కడ అంటే ఇక్కడ వాతావరణం మంచిలేదు కాబట్టి ఇప్పుడు ఆవులు కూడా అడగలేరు ఫ్రెండ్స్ మనకు వచ్చేసి.
ఇంతకుముందుకే దిగింది బండి లోడు కూడా.
ఇప్పుడే అయితే ఒక ఎన్ని అంటే మబ్బులు ఎన్ని గంటకు వచ్చినాయన్నా?
మబ్బుల 5 గంటలకు వచ్చినాయన్న.
5 గంటకి. 5 గంటకైతే అయితే వచ్చినాయంట ఫ్రెండ్స్ మనకైతే. ఇంకా లెటర్ చూడండి మనకు వచ్చేసి. దీనికి అంటే డెలివరీకి ఉందా అన్న?
డెలివరీ గీయడానికి ఉందన్న.
వినడానికి ఉంది. ఎంత సమయం పెట్టుకొని డెలివరీకి?
వారం రోజులు ఉంటుంది అన్న.
వారం రోజులు. ఇప్పుడు మనకి బ్రీడ్ అయితే ఇది HF HF రాసా?
HF వస్తుంది అన్న.
HF వస్తుంది. మనకి ఇప్పుడు ఏంటంటే దీనికి ఎంతవరకు పెట్టుకోవచ్చాను ఒక్కరోజు పాలు?
పూటకి 8-9 ఇస్తుంది అన్న.
8-9. ఓకే ఫ్రెండ్స్, చూసారు మనకైతే 8-9 వరకు అయితే ఇస్తా ఉంటా మనకైతే పూటకు వచ్చేసి. అన్న, నెక్స్ట్ షాప్ కొత్త చెప్పన్నా?
HF క్రాస్ వస్తుంది అన్న.
HF క్రాస్ వస్తుంది మనకు వచ్చేసి. ఎన్నో లాక్టేషన్ ఉంటానా?
ప్లస్ ఇది థర్డ్ లాక్టేషన్ ఉంటుంది.
థర్డ్ లాక్టేషన్. ఫ్రెండ్స్, ఇక్కడ అయితే మూడో అయితే అంట మనకు వచ్చేసి. మనకి ఇది డెలివరీ అయిందన్న?
వినడానికి ఉందన్న ఇది.
డెలివరీకి అయితే ఉందంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. 50 అయితే మనకు. అండ్ ఎంతవరకు ఎట్టుకొచ్చారా డెలివరీ సమయం?
పూటకు ఇది టైం వచ్చేసి ఒక 3-4 రోజులు తినేస్తాను సంఖ బాగా చేసి.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా, మనకైతే ఒక 3-4 డేస్ అయితే టైం పెట్టుకోవచ్చంట డెలివరీకి అయితే. అండ్ చూడొచ్చు, సన్కట్ కూడా చూడండి. ఎంత వరకు కట్టుకొచ్చాను దీని అయితే పాలు?
పూటకు 6 లీటర్ ఆరామ్స్ ఇస్తుంది.
6 లీటర్లు.
6-7 6-7 ఆరామ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా, మనకైతే దీని పొడుగు చూడండి. అండ్ పొడుగు నరాలు చూడండి, ఇంకా లెటర్ చూడండి. మనకు వచ్చేసి ఇది సెకండ్ లక్ష థర్డ్ అన్న అయితే?
ఈసారి థర్డ్ లాక్టేషన్.
ఓకే, ఇప్పుడు డెలివరీ అయితే HF క్రాస్ కదా?
HF cross, third lactation.
నేను చూడొచ్చు, అగా చూపిస్తలే కదా అది.
Third lactation.
మనకి దీని ధర ఏం చెప్తారన్న?
Medium size అన్న ఆవు.
ఓకే.
పూటకు ఆరామ్సే 6 నుంచి 7 మధ్యలో ఇస్తుంది.
ఓకే.
HF cross ఉంది ఆవు.
ఓకే.
దీని రేటు చెప్పుడు 75 చెప్తున్నాను.
75.
Final rate 68.
68. Okay, మనకి చూసినారా? ఓకే, చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే వెనకాల చూడండి.
కొంచెం ఆవులు ఇంత ముందుకే దిగినాయన బండి
అన్న, పెద్ద ఏం రేట్ చెప్తున్నానా?
అది చెప్పుడు 80,000 చెప్తున్నాను. ఫైనల్ రేట్ 70,000 ఇస్తాను ఫైనల్.
70. ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా, మనకైతే ఇది అయితే 70,000 అయితే చెప్తారండి మనకు వచ్చేసి. అంటే చూడొచ్చు, ఇందాకైతే చూపించినా కానీ చూడొచ్చు. నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయినాను మళ్ళీ. అన్న, నెక్స్ట్ షాప్ కొత్త అయిపోయినా?
జెర్సీ ఆవనా?
జెర్సీ.
6 పండ్లు ఉంది నా తరపు.
6 పళ్ళు ఉంది.
ఈసారి ఇంత second lactation.
Second lock question మనకు వచ్చేసి డెలివరీ అయిందన్నా?
ఈనడానికి ఉందన్న, ఒక వారం రోజులు టైం పడుతుంది.
కొంచెం వారం రోజులు అయితే టైం పడుతుంట మనకు వచ్చేసి. కొంచెం ముందుకు వెళ్ళాను ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారా, ఇంకా లెటర్ చూడండి. దీని అయితే ఎంత వరకు వచ్చాను ఒక పూటకి?
పూటకు 5-5 లీటర్ ఆరామ్స్ ఇస్తుంది అన్న.
5-5 లీటర్లు.
5-5 లీటర్.
ఓకే, 5-5 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకు వచ్చేసి పూటకైతే మనకు రెండు పూటలు కలిసి 10 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట.
10 లీటర్.
ఓకే, మనకి ఇది జెర్సీగా అన్న?
జెర్సీ. జెర్సీ క్రాస్ వస్తుంది.
ఓకే, మనకి జెర్సీ క్రాస్. ఓకే, మనకి ఇది డెలివరీ సమయం చెప్పండి అన్న.
వారం రోజులు ఉంటుంది అన్న.
వారం రోజులు. ఫ్రెండ్స్, ఇంకా లెటర్ చూపిస్తారండి. డెలివరీ సమయం అయితే ఒక వారం రోజులు అయితే పెట్టుకోవాలంటారు. మళ్ళీ మనకి ఇది దీని ధర ఏం చెప్తారన్న?
ఇప్పుడు 70,000 చెప్తున్నాను.
70,000.
ఫైనల్ రేట్ 58 వస్తుంది ఫైనల్.
58. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారుగా, మనకైతే 58,000కైతే వస్తా అంట.
కూడా తిండి తాగడంతా బాగుంది.
ఓకే, మనకి చూడొచ్చు. మనకి లోడ్ దిగి ఎంతసేపు అవుతుందన్నా?
గంట సేపు అవుతుందన్న. ఆవులకు నీళ్ళు పోలి ఏ దాపకుండా వీడియో తీస్తున్నాను. ప్రతిసారి కడిగి తీస్తుంది.
ఓకే.
ఈసారి ఏ కడుగుడు వాటర్ కూడా దాపాను.
ఓకే ఫ్రెండ్స్, చూసారా, మనకైతే అవైతే మొత్తానికి అయితే 58,000 అన్న?
ఫైనల్ రేట్ 58 వస్తుంది.
58,000 అయితే చెప్తారనమాట. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయినాను మళ్ళీ. అన్న, నెక్స్ట్ షాప్ కొత్త అయిపోయినా?
వినడానికి ఉందన్న ఇది కూడా.
ఓకే.
ఒక వారం రోజులు ఉంటుంది.
వారం రోజులు.
థర్డ్ లాక్టేషన్ అన్న ఈసారి.
థర్డ్ లాక్టేషన్ ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్టేషన్ అంట మనకు వచ్చేసి. మనకు చూడొచ్చు, బ్రీడ్ వచ్చేసి ఏం బ్రీడ్ అన్న ఇది?
HF cross వస్తుంది.
HF cross. Friends, ఇక్కడ చూడొచ్చు మనకైతే. అంటే డెలివరీ అయిపోయిందన్న?
డెలివరీకే ఉందన్న.
ఎంత సమయం పెట్టుకోవచ్చు అన్న డెలివరీకి?
వారం రోజులు ఉంటుందా?
వన్ వీకా?
వారం, ఒక వన్ వీక్ ఉంటుంది.
వన్ వీక్ అయితే ఉంటా అంట ఫ్రెండ్స్. మనకి వచ్చేసి మనకి దీని అయితే ఎంతవరకు వచ్చిన పాలు?
ఇది పూటకు ఆరామ్సే 5 నుంచి 7 మధ్యలో ఇస్తుంది అన్న.
5 నుంచి 7 మధ్యలో.
5 నుంచి 7 మధ్యలో, 10 నుంచి 14 లీటర్లు ఒక రోజు మీద.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు, మనకైతే 5 నుంచి.
టైం ఉందన్న, ఒక 10 రోజులు, ఒక వారం నుంచి 10 రోజుల మధ్యలో టైం ఉంది.
అదే మనం వెంటనే చేయాలా లేకపోతే డైరెక్ట్ పోయి కట్టేసి ఇస్తాయా?
మెయింటెనెన్స్ చేస్తేనే పాలు వస్తాయన్న.
ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే ఇది HF క్రాస్ అన్న?
క్రాస్ అన్న, మీడియం సైజ్ అన్న.
ఓకే ఓకే
ఈ వారం వచ్చే ఆవులన్నీ మీడియం సైజ్ అన్న, రైతులకు మంచిగా ఉన్నాయన్న.
ఓకే.
పెద్ద ఆవులు 50 నుంచి 60, 50 నుంచి 65 మధ్యలో ఉన్నాయన్న.
ధరలు 50,000 నుంచి
ఒక రెండు ఆవులు 65 పైన వస్తాయన్న, మిగతా అన్ని 65 మధ్యలో ఉన్నాయన్న. మీడియం సైజ్ ఆవులు పూటకు 5 నుంచి 7 లీటర్లు ఇచ్చే ఆవులు 50 నుంచి 65 మధ్యలో ఉన్నాయన్న.
ఓకే ఓకే, 65 మధ్యలో అయితే ఉందంట ఫ్రెండ్స్.
మధ్యలో
మనకైతే ఫైనల్ రేట్ అయితే చూడొచ్చు. ఓకే, దీని వచ్చేసి దీని కథ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను మళ్ళీ అన్న. నెక్స్ట్ షాప్ కొత్త పన్నా HF.
HF వస్తుంది అన్న, 80% HF ఉందన్న.
ఓకే ఓకే ఫ్రెండ్స్, చూసినారు కదా మనకైతే HF అంట మనకు వచ్చేసి.
మంచి హంపు కూడా వచ్చింది.
ఇది డెలివరీ అయిందన్న?
వారం రోజులు ఉంటుంది అన్న డెలివరీకి.
వారం రోజులు ఉంటుంది. ఓకే, మనకి దీని అయితే పాలు ఎంత వరకు కట్టుకోవచ్చా?
లాస్ట్ ఇదిలో పూటకి 7 లీటర్లు ఇచ్చిందంట అన్న.
ఓకే,
రేట్ ఉంది కాబట్టి పూటకు 6 లీటర్లు ఆరాం ఇస్తుంది అన్న.
6 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్.
6 పండ్లు ఉందన్న తరపు.
దీని ఇంకా అట్టర్ చూడండి మనకు వచ్చేసి. మనకి ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
HF వస్తుంది అన్న, HF
HF. ఇది అంటే ఎన్నో లాక్టేషన్ ఉంటుండొచ్చు అన్న ఇది?
ఈసారి థర్డ్ లాక్టేషన్ ఉంటుంది డెలివరీ అయితే.
ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్టేషన్ ఉంటా ఫ్రెండ్స్. మనకైతే ఇప్పుడు డెలివరీ అయితే మనకు వచ్చేసి చూడొచ్చు. బ్రీడ్ అయితే ఈ విధంగా అవుతుంది అన్నమాట మనకైతే. అంటే దీని ధర ఏం చెప్తారా?
రేటు చెప్పుడు 65,000 చెప్తున్నాను.
ఓకే,
ఫైనల్ రేట్ ఇది 55,000కి ఇస్తాను.
55,000కి.
55,000. 6 పండ్లు ఉందన్న తరపు.
ఫ్రెండ్స్ 6 పళ్ళు ఉంది ఇప్పుడు డెలివరీ అయితే.
సెకండ్ ఈత లాక్టేషన్ డెలివరీ అయితే ఆరామ్స్ 6 లీటర్ తక్కువ మీద అన్న రోజు మీద.
ఓకే ఫ్రెండ్స్ చూసి, ఓకే ఫ్రెండ్స్ చూసినారా మనకైతే ఇప్పుడు డెలివరీ అయితే.
హంప్ వచ్చిందన్న ఆవుకు కూడా.
ఓకే
అది బ్రీడ్ కాబట్టి హంప్ ఉంటుంది అన్న.
ఓకే okay, ఇది ఎంకల.
HF ఎంకల హంపు
ఓకే ఫ్రెండ్స్ చూసినారా మనకైతే దీని అయితే ఒక 6 నుంచి 7 వరకు కట్టుకోవచ్చానా?
6 లీటర్ ఆరామ్స్ ఇస్తుంది అన్న.
ఓకే చూడొచ్చు, బ్రీడ్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను మళ్ళీ అన్న. నెక్స్ట్ షాప్ కొద్ది చెప్పన్నా?
HF అన్న ఇది కూడా తినడానికి ఉందన్న.
HF
6 పండ్లు ఉంది తరపు, 6 పండ్లు ఉందన్న.
6 పళ్ళు ఉంది. ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్ వచ్చినా అన్న?
సెకండ్ లాక్టేషన్ అన్న.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, పండ్లు చూపిస్తారా అండి? ఇక
కొత్త కాడ ఇప్పుడు వస్తుందన్న.
6 పండ్లు, 6 పండ్లు అన్నమాట మనకు వచ్చేసి. ఇది చెప్పడన్నా ఇది డెలివరీ అయిందా?
డెలివరీకి ఉందన్న.
ఎంత సమయం పెట్టుకోవచ్చన్నా?
ఒక వారం రోజులు ఉంటుందన్న.
ఫ్రెండ్స్ ఇక్కడ డెలివరీ సమయం అయితే ఒక 1 వీక్ అయితే టైం పెట్టుకోమంటారు అన్న వాళ్ళు అయితే. మనకి ఇప్పుడు దీని అయితే పాలు ఎంత పెట్టుకోవచ్చు అన్న?
పూటకు 7 నుంచి 8 మధ్యలో ఆరాం ఇస్తుందా.
7 నుంచి 8 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే పాలు అయితే. అండ్ ఒక పూటకైతే మనకు 7 7 14 లీటర్ల వరకు అయితే ఒక రోజు అయితే పెట్టుకోవచ్చు అంట. ఓకే, ఇది బ్రీడ్ HF అన్న? ఇది HF అంట.
HF వస్తుందన్న.
మళ్ళీ దీని ధర ఏం చెప్తారన్నా?
ఇప్పుడు 80,000 చెప్తున్నాను.
ఓకే,
ఫైనల్ 70,000కి ఇస్తాను.
70,000కి. లాస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
వినడానికి ఉందన్న ఇది కూడా.
ఓకే,
సరే సార్, థర్డ్ లాక్టేషన్
థర్డ్ లాక్ వచ్చింది ఫ్రెండ్స్. ఆవు ముంగల కూడా వచ్చు మనకైతే. ఇది థర్డ్ లాక్ వచ్చిన అంటే ఇప్పుడు డెలివరీ అయితే మనకి ఇప్పుడు వచ్చేసి ఇది డెలివరీ అయిందన్న?
వారం రోజులు టైం ఉంటుందన్న.
ఫ్రెండ్స్ ఇక్కడ వారం 1 వీక్ అయితే టైం పెట్టుకుని డెలివరీకి అయితే మనకు వచ్చేసి. ఇంకా లెటర్ చూడండి మనకైతే. ఇది బ్రీడ్ అన్న బ్లాక్ ఉంది మొత్తము జెర్సీ.
జెర్సీ వస్తుందన్న.
ఓకే, మనకి దీని అయితే ఎంతవరకు వచ్చిన పాలు?
ఇది కూడా పూటకు 5 నుంచి 6 మధ్యలో ఇస్తుంది.
5 నుంచి 6 మధ్యలో.
5 నుంచి 6 మధ్యలో.
5 నుంచి 6 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకు వచ్చేసి బ్లాక్ అనమాట. మన మొత్తానికి అయితే ఇది జెర్సీ అనమాట. మనకి దీని ధర ఏం చెప్తారు మళ్ళీ?
చెప్పు, 70,000 చెప్తున్నాను.
70.
ఫైనల్ రేట్ 60,000 ఇస్తాను.
60,000.
ఫైనల్.
60,000 అయితే చెప్తారు అనమాట ఫ్రెండ్స్. లాస్ట్ అయితే జెర్సీ అనమాట. మనకైతే చూడొచ్చు. దీని దగ్గర అయితే మనకైతే 5 నుంచి 6 మధ్యలో అయితే పాలైతే పెట్టుకోమంటారు అన్న వాళ్ళు అయితే. ఓకే, నెక్స్ట్ గో. బ్రీడ్ అయితే జెర్సీ అనమాట.